అక్షరం ల అర్థాలున్నాయి. లక్ష్మీ రాజ్యం లక్ష్మి, లక్ష్మీ స్త్రీ లక్ష్మి, లక్ష్మీ కళ లక్ష్మి, లక్ష్మీ రూప లక్ష్మి, లక్ష్మీ రమణ లక్ష్మి, లక్ష్మీ ప్రియ లక్ష్మి, లక్ష్మీ కుమారి లక్ష్మి, లక్ష్మీ రూపిణి లక్ష్మి, లలితంగా పార్వతి, లలితేశ్వరి పార్వతీదేవి, లలిత లతాంగ మృదుల, లతా విధాన లతా సంబంధమైనది. లక్ష్మీదేవి లక్ష్మీదేవి లతాంగి స్త్రీ, లతాంగిని స్త్రీ, లయ ధ్వని, లలన మగువ, లహరి సంతోషిని, లలిత స్త్రీ పార్వతి, లలిత రాణి పార్వతి, లలిత అందమైనది, లకుమాదేవి నాట్యగతి పేరు, లత అల్లుకునేది, లతిక తీగ స్త్రీ, లలన స్త్రీ.